తొమ్మిదవ తరగతిలోని ఇరవై ఒకటవ పాఠం మానవ హక్కులు ప్రాథమిక హక్కులు యొక్క లెసన్ గురించి టెక్స్ట్ బుక్ నుండి మనం నేర్చుకుందాం. ముఖ్యంగా మనకి టెక్స్ట్ బుక్లో తొమ్మిదో తరగతిలో ఇరవై ఒకటో పాఠం మానవ హక్కులు ప్రాథమిక హక్కులు ఈ పాఠం, తర్వాత ఎనిమిదో తరగతిలోని పద్దెనిమిదవ పాఠం హక్కులు అభివృద్ధి ఈ యొక్క లెసను, అదే అకాడమీ లెవెల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అయితే హక్కులు విధులు ఈ పాఠంతోనూ, అదేవిధంగా ఇంటర్ సెకండ్ ఇయర్లో ప్రాథమిక హక్కులు ఆదేశ సూత్రాలు, ఇవన్నీ కూడా మానవ హక్కులకు సంబంధించిన అంశాలు. ఈ టాపిక్స్ అన్నీ కూడా ఒకే చోట టెక్స్ట్ బుక్ నుండే ఫ్రెండ్స్ అర్థం కావడానికి ఇక్కడ ఇక్కడ కలర్స్ కూడా అప్లై చేశాను చూడండి. నైన్త్ క్లాస్ సంబంధించి ఉన్న పాయింట్స్ అన్నీ కూడా ఈ యొక్క బ్లాక్ కలర్లో కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా ఎయిత్ క్లాస్కి అయితే రెడ్ కలర్ కనబడుతుంది, ఇంటర్ ఫస్ట్ ఇయర్కి అయితే green colour, inter second year అంశాలకి అయితే బ్లూ కలరు. ఈ ప్రతి అంశాన్ని కూడా టెక్స్ట్ బుక్ నుండే సేకరించాం. ఎటువంటి మెటీరియల్ కూడా యూజ్ చేయకుండా ప్రతి లైన్ టు లైన్ ఏ విషయాన్ని కూడా మిస్ కాకుండా టెక్స్ట్లో ఉన్న ప్రతి పిన్ టు పిన్ పాయింట్తో మీకు ఈ యొక్క వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు నేర్చుకుందాం. తర్వాత పీడనాన్ని నిరోధించే హక్కు. అన్ని రకాల బలవంత చాకిరీలు నిషేధింపబడ్డాయి. అన్ని రకాల బలవంత చాకిరీలు నిషేధింపబడ్డాయి. వ్యక్తుల హుందాతనాన్ని, ఆత్మగౌరవాన్ని పరిరక్షించి పెంపొందించడానికి ఈ హక్కులు ఇవ్వడమైంది. పీడనాన్ని నిరోధించే హక్కు ఎందుకు ఇచ్చారంటే వ్యక్తుల హుందాతనాన్ని, ఆత్మగౌరవాన్ని పరిరక్షించి పెంపొందించడానికి ఈ హక్కు అనేది ఇవ్వడం జరిగింది. ఈ పీడనాన్ని నిరోధించే హక్కు సంబంధించిన అధికరణలు ఏంటంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ రెండు కూడా పేర్కోవడం జరిగింది. ఇందులో ఇరవై మూడో అధికరణ ఏం పేర్కొంటుందంటే మనుషుల అమ్మకం, కొనుగోళ్లు, వెట్టి చాకిరీ వంటి అమానుష చర్యలను నిషేధించింది. ఇరవై మూడో అధికరణ మనుషుల యొక్క అమ్మకం, కొనుగోళ్లు, వెట్టి చాకిరీ ఇటువంటి అమానుష చర్యలను ఇరవై మూడో అధికరణ నిషేధించింది. ఇరవై నాలుగో అధికరణ పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలను హానికర కర్మాగారాలలోనూ పనుల్లోనూ నియమించకూడదు అని పేర్కొంటుంది. ఇరవై నాలుగో అధికరణ పద్నాలుగు సంవత్సరాల పిల్లలను హానికర కర్మాగారాలలో పనుల్లో నియమించకూడదు అని పేర్కోవడం జరుగుతుంది. పద్నాలుగు సంవత్సరాల లోపు బాలలను పనిలో పెట్టుకోవడం నిషేధించడం అయిందనమాట. సాంస్కృతిక విద్యా విషయక హక్కు, ఇది వారు ఎక్కడ నివసిస్తున్నారు అన్నదాన్ని బట్టి అల్పసంఖ్యాకులా కాదా అన్నది ఆధారపడి ఉంటుంది.
వారు ఎక్కడ నివసిస్తున్నారు అన్నదాన్ని బట్టి వారు అల్పసంఖ్యాకులా కాదా ఆధారపడి ఉంటుంది. ఈ సాంస్కృతిక విద్యా విషయక హక్కుకు సంబంధించి ఇరవై తొమ్మిది ముప్పై అధికరణలు తెలియజేస్తున్నాయి. ఇరవై తొమ్మిది ముప్పై అధికరణలు తెలియజేస్తున్నాయి. ఇప్పుడు ఇరవై తొమ్మిది అధికరణ స్వీయ భాష సంస్కృతి పరిరక్షణకు సంబంధించింది. వారి యొక్క భాష సంస్కృతికి సంబంధించింది ఇరవై తొమ్మిదో అధికరణ. అదేవిధంగా ముప్పై అధికరణ ప్రభుత్వ సహాయం పొందే విద్యా సంస్థల్లో కుల మత వర్గ భేదాలపై ప్రవేశం నిరాకరించకూడదు అని తెలియజేస్తుంది. ఏ సంస్థలు అయితే ప్రభుత్వ సహాయం పొందుతున్నాయో అటువంటి విద్యా సంస్థలలో కులం మీద కానీ మతం మీద కానీ వర్గ భేదాల ప్రవేశం నిరాకరించకూడదు, వీటి ఆధారంగా ప్రవేశాన్ని ఆపకూడదని చెప్పేసి ముప్పై అధికరణ అనేది తెలియజేస్తుంది. తర్వాత రాజ్యాంగ పరిహారపు హక్కు, ఇది ముప్పై రెండవ అధికరణ తెలియజేస్తుంది. ముప్పై రెండవ అధికరణ రాజ్యాంగ పరిహారపు హక్కును గురించి తెలియజేస్తుంది. ప్రాథమిక హక్కులలోనే అత్యంత ప్రధానమైన హక్కు ఏది అంటే రాజ్యాంగ పరిహారపు హక్కు. ప్రాథమిక హక్కులలోనే అత్యంత ప్రధానమైన హక్కు ఏది అంటే రాజ్యాంగ పరిహారపు హక్కు. దీనికి ఉన్న వివిధ పేర్లు ఏంటి అని ఆలోచిస్తే ప్రాథమిక హక్కుల రక్షణ వలయం అని రాజ్యాంగ పరిహారపు హక్కును పేర్కొంటారు. ప్రాథమిక హక్కులకు కంచె అని కూడా పేర్కొంటారు. ప్రాథమిక హక్కులకు భద్రతా కవచం అని పేర్కొంటారు. ప్రాథమిక హక్కులకు ఆత్మ అని రాజ్యాంగ పరిహారపు హక్కును పేర్కోవడం జరుగుతుంది. రాజ్యాంగ పరిహారపు హక్కుకు ఉన్న వివిధ పేర్లు ఏంటి అంటే ప్రాథమిక హక్కుల రక్షణ వలయం, ప్రాథమిక హక్కులకు కంచె, ప్రాథమిక హక్కులకు భద్రతా కవచం, ప్రాథమిక హక్కులకు ఆత్మ అని పేర్కోవడం జరుగుతుంది. ఇది అత్యవసర పరిస్థితుల్లో ఈ యొక్క రాజ్యాంగ పరిహారపు హక్కుకు ప్రాముఖ్యం ఉండదు. ఎప్పుడు అత్యవసర పరిస్థితుల్లో అత్యవసర పరిస్థితుల్లో మాత్రం రాజ్యాంగ పరిహారపు హక్కుకు ప్రాముఖ్యం ఉండదు. న్యాయస్థానాల విచారణ పరిధి రిట్ల జారీ కట్టడి చేసి, ఈ రిట్లు జారీ కట్టడి చేసే అధికారం ఎవరికి వెళ్తుందంటే కార్యనిర్వాహక శాఖకు వెళ్తుంది. అత్యవసర రిట్లు జారీ కట్టడి రిట్లు జారీ చేసి కట్టడి చేసే అవకాశం ఎవరికి వెళ్తుందంటే కార్యనిర్వాహక శాఖకు వెళుతుంది. తర్వాత ఈ రాజ్యాంగ పరిహారపు హక్కు అనేది హక్కులందరికీ ఉండేలా చేయడానికి ప్రజా ప్రయోజనాలు దావాను కోర్టులు ప్రోత్సహించాయి. రాజ్యాంగ పరిహారపు హక్కుకు సంబంధించి హక్కులు అందరికీ ఉండేలా చేయడానికి, హక్కులు అనేవి అందరికీ ఉండేలా చేయడానికి ప్రజా ప్రయోజనాల దావా, ఈ ప్రజా ప్రయోజనాల దావాను కోర్టులు ప్రోత్సహించాయి.
ఇటువంటి దావాలను ప్రజా ప్రయోజనాల దావాలు అంటారు. అంటే కోర్టులు ప్రోత్సహించిన ఈ ప్రజా ప్రయోజనార్థం కోర్టులు ప్రోత్సహించిన దావాలనే ప్రజా ప్రయోజనాల దావాలు అంటారు. దీనినే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్ అని పేర్కొంటారు. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే పిల్ అని పేర్కోవడం జరుగుతుంది. తర్వాత మత స్వాతంత్రపు హక్కు. భారత రాజకీయ వ్యవస్థ లౌకిక స్వభావానికి ప్రతీక. మన రాజకీయ వ్యవస్థ అనేది లౌకిక స్వభావానికి, లౌకిక స్వభావం అంటే ఏంటంటే మత ప్రమేయం లేని రాజ్యం లౌకిక రాజ్యం అంటాం. ఈ లౌకిక స్వభావానికి మన రాజకీయ వ్యవస్థ అనేది, భారతదేశ రాజకీయ వ్యవస్థ అనేది ప్రతీక. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది అధికరణలు మత స్వాతంత్రం గురించి తెలియజేస్తున్నాయి. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది అధికరణలు మత స్వాతంత్రం గురించి తెలియజేయడం జరుగుతుంది. ఇందులో ఇరవై ఐదవ అధికరణ తనకిష్టం వచ్చిన మతం తీసుకోవడానికి, ప్రసారం చేయడానికి హక్కు కల్పించబడింది. ఇరవై ఐదవ అధికరణ ఏం తెలియజేస్తుంది? తనకిష్టం వచ్చిన మతం తీసుకోవడానికి, ప్రచారం చేసుకోవడానికి హక్కు కల్పించబడింది ఇరవై ఐదవ అధికరణలో. ఇరవై ఆరో అధికరణ మతపర సంస్థల ఏర్పాటు, మతపర వ్యవహారాల నిర్వహణ గురించి తెలియజేస్తుంది. అంటే మతపర సంస్థలు ఏర్పాటు చేసుకోవడం, ఆ వ్యవహారాలు నిర్వహించుకోవడం గురించి ఇరవై ఆరో ప్రకటన తెలియజేస్తుంది. అదేవిధంగా ఇరవై ఏడవ అధికరణ మతం ఆధారంగా పన్నులు విధించరాదు అని తెలియజేస్తుంది. ఇరవై ఏడవ అధికరణ ఇరవై ఏడవ అధికరణ ఏం తెలియజేస్తుందంటే మతం ఆధారంగా పన్నులు విధించరాదు అని తెలియజేస్తుంది. ఇరవై ఎనిమిదవ అధికరణ రాజ్యం నుండి ఆర్థిక సహాయం పొందే విద్యా సంస్థలలో మతపర బోధ నిషేధించాలి అని తెలియజేస్తుంది. ఇరవై ఎనిమిదవ అధికరణ రాజ్యం నుండి ఆర్థిక సహాయం పొందే విద్యా సంస్థలలో మతపర బోధ నిషేధం గురించి తెలియజేస్తూ ఉంటుంది. తర్వాత ప్రాథమిక హక్కులపై ఆంక్షలు. ఇందులో అత్యవసర పరిస్థితులు, ముఖ్యంగా ఈ అత్యవసర పరిస్థితి గురించి తెలియజేసే అధికరణ ఏంటంటే మూడు యాభై రెండు, మూడు యాభై ఆరు, మూడు అరవై, మూడు యాభై రెండు, మూడు యాభై ఆరు, మూడు అరవై ఈ మూడు అధికరణలు కూడా అత్యవసర పరిస్థితి గురించి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మూడు యాభై తొమ్మిదో అధికరణ మాత్రం రాష్ట్రపతి ఆజ్ఞ దేశం మొత్తానికి లేదా ఒక ప్రాంతానికి వర్తిస్తుంది అని తెలియజేస్తుంది. అంటే రాష్ట్రపతి జారీ చేసే ఆజ్ఞ దేశం మొత్తానికి కానీ లేదా ఒక ప్రాంతానికి కానీ వర్తిస్తుంది అని మూడు వందల యాభై తొమ్మిదో అధికరణ తెలియజేస్తుంది. ఇందులో ఇరవై ఇరవై ఒకటి అధికరణలు, ఈ ఇరవై ఇరవై ఒకటి అధికరణలు రాష్ట్రపతి ప్రాథమిక హక్కులలో మినహా మిగిలినవి తాత్కాలికంగా నిలిపివేసే అధికారం.
రాష్ట్రపతికి ప్రాథమిక హక్కులలో మినహాయించి మిగిలిన వాటిని తాత్కాలికంగా నిలిపివేసే అధికారం అనేది రాష్ట్రపతికి ఉంది. ఇది ఇరవై ఇరవై ఒకటో అధికరణలు తెలియజేస్తున్నాయి. తర్వాత ఇరవై రెండవ అధికరణ. ఈ ఇరవై రెండవ అధికరణ క్లాజు నాలుగు నుంచి ఏడు, క్లాజు నాలుగు ఏడు అంశాలపై పార్లమెంటు చట్టాలు రూపొందిస్తుంది. పార్లమెంట్ అనేది చట్టాలు రూపొందిస్తుంది. తర్వాత చట్టాల గురించి చూసినట్లయితే, ప్రాథమిక హక్కులపై చట్టాల గురించి చూసినట్లయితే ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై, మిసా అంటాం. ఇది maintenance of internal security act, ఇది పంతొమ్మిది అరవై తొమ్మిదిలో రద్దయింది. ఈ మిసా అనేది పంతొమ్మిది అరవై తొమ్మిదిలో రద్దయింది. అంటే మిసా అంటే ఏంటి అంటే maintenance of internal security act. తర్వాత అంతరంగిక భద్రతా చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, ఇది డెబ్బై ఎనిమిదిలో రద్దయింది. అంతరంగిక భద్రతా చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రద్దయింది. తర్వాత కాపీ పోసా అంటాం, సిఓపిఈ పిఓఎస్ఏ అంటే conservation of foreign exchange and prevention of smuggling activities act పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. Conservation of foreign exchange and prevention of smuggling activities act ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పేర్కొనడం జరిగింది. అంటే విదేశీ మారక ద్రవ్య నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, ఇది కూడా దీంతోపాటు పంతొమ్మిది వందల ఎనభై, ఈ పంతొమ్మిది ఎనభైలో నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ పంతొమ్మిది ఎనభై, ఈ నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ జాతీయ భద్రతా చట్టం అని పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా బ్లాక్ మార్కెటింగ్ నిరోధం, నిత్యావసర వస్తువుల నిర్వహణ చట్టం, ఇవన్నీ కూడా పంతొమ్మిది ఎనభైలో చేయబడ్డాయి. టెర్రరిస్ట్ విధ్వంసక కార్యకలాపాల నిరోధక చట్టం పంతొమ్మిది ఎనభై ఐదులో చేయబడింది. టెర్రరిస్ట్ విధ్వంసక కార్యకలాపాల నిరోధక చట్టం ఎప్పుడు చేయబడింది? పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చేయబడింది. ప్రస్తుతం ఇది రద్దయింది. ఇవన్నీ చట్టాలు కూడా ప్రాథమిక హక్కులపై రూపొందించబడిన చట్టాలు.